నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Super కొట్టరా, సూపర్ కొన్నా. ఏంటి విశేషాలు?
ఎనర్జీ ఇస్తున్నారు,
మామూలు కూడా ఎనర్జీ
సో దానివల్ల సూపర్గా అయిపోతున్నాను.
తగ్గేది లేదు అనుకుంటే చేస్తున్నా సబ్జెక్ట్ అంతా అనుకున్నది.
తగ్గేదే లేదు. ఎస్,
ఏంటి వాస్తు గిట్లుంది, ఎట్లుంటుంది వాస్తు? ఏమైనా గులాబ్ జామ్ తినడానికి? సబ్జెక్ట్ సబ్జెక్టే, సబ్జెక్ట్ is ocean, సముద్రం అంత సబ్జెక్ట్.
చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చాలా కొత్త కొత్త టెక్నిక్స్ ఉన్నాయి.
ఓకే.
అయితే బాబా, వాస్తు పరంగా మన ఇంటి నెంబర్ కానీ మన ఫ్లాట్ నెంబర్ కానీ 3 వస్తే ఎలా ఉంటుంది? లాస్ట్ వీడియోస్ లో మనం 7, 8 are 9 సంబంధించి వాళ్ళు ఎలా ఉంటారో, ఆ ఇంట్లో ఉంటే గ్రోత్ ఎలా ఉంటుందో చెప్పున్నారు.
మేమే ఎగ్జాంపుల్ చెప్పా, 7 ఉంది అంటే 8 9 అంతే.
ఫర్ ఎగ్జాంపుల్ మీ గురించి చెప్పారు, అన్ని మీ గురించి చెప్పారు. ఇప్పుడు వచ్చేసి నెంబర్ 3 ఉంటే ఎలాంటి గ్రోత్ ఉంటుంది?
ఎందుకంటే నేను ఉన్నాను 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉండి అనుభవించి అనుభవించి రాజా అని బయటకు వచ్చా. సో అట్లా మీరు ఈస్ట్ అయినా వెస్ట్ అయినా నార్త్ అయినా సౌత్ అయినా మంచి ఏ డైరెక్షన్ తీసుకున్నా కానీ మీ ఇంటి నెంబర్ మీ జీవితాన్ని శాసిస్తుంది, అందులో సందేహం లేదు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్న సబ్జెక్ట్ కరెక్ట్గా దాదాపుగా జూలై 1వ తారీఖు నుంచి 2015 నుంచి మొన్న అంటే ఎన్ని సంవత్సరాలు ఇది అనుభవించిన అంటే ప్రాక్టికల్, పక్కా ప్రాక్టికల్ ఇప్పుడు నేను చెప్తున్నాను. జూలై 1వ తారీఖు 2015 నుంచి ఇప్పటికి ఇంకా ఉన్నారు అక్కడ. 2015 నుంచి 30 జూలై 2024 వరకు నేను ఈ నంబర్ మీద ప్రాక్టికల్ చేసిన. Okay right. ఇప్పుడు నేను 2015 మహబూబ్ నగర్ నుంచి, అంటే అక్కడ మహబూబ్ నగర్ కూడా 10 సంవత్సరాలు కానీ ఆ ఇంటి నంబర్లు అన్నీ నాకు ఇప్పుడు వెతకాలి, అవి దొరికినప్పుడు అవి కూడా చేస్తాను నేను. సో నేను ఓబులాయిపల్లిలో ఉన్నాను, మన్యంకొండ దైవస్థానం పక్కనే. తర్వాత పేరూరులో కూడా ఉన్నాను, భీమవరంలో ఉన్నాను, గుంటూరులో ఉన్నాను, విశాఖపట్నంలో ఉన్నాను, రకరకాల చోట్ల ఉన్నాను. అవి ఆ ఇంటి నెంబర్లు ఏం దొరకలేవు, కానీ ఇప్పుడు నాకు దొరికిన నంబర్లో నేను ఎక్కడ గ్రోత్ అయ్యాను, ఎక్కడ డెవలప్ అయ్యాను అని చెప్పబోతున్నాను. 2015 జూలై 1 నుంచి, జూలై 1వ తారీఖు నుంచి నేను ఈ నంబర్లో ఉన్నాను. ఈ ఇంటి నంబర్లో 17-1-210 6/3 ఈ ఇంటి నంబరు మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే 21 నంబర్ వస్తుంది. మీరు కూడా క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. ఇవి నేను చెప్పేటన్నీ నిత్య సత్యాలు.
ట్రూత్ ఇది నిజంగా నేను అనుభవించినే చెప్తున్నా. 21 అంటే 3.
3.
వేదిక్ numerology లో కూడా 1 2 కాంబినేషన్ కానీ 2 1 కాంబినేషన్ కానీ యోగ కాలం అన్నారు, యోగం ఇస్తుంది అన్నారు, రాజయోగం. నిజంగానే ఈ జూలై 1కు నేను ఎప్పుడైతే ఇక్కడ రావడం జరిగిందో నాకున్న 10,000 2 రోజులు ఖర్చు అయినాయి. కానీ ఈరోజు ఇక్కడ నేను కూర్చుని మాట్లాడుతుంటే కోటీశ్వరిని, అంటే 1 కోటి 2 కోట్లు కాదు, 3-4 కోట్లు సంపాదించుకొని మంచి ఇల్లు కొనుక్కొని మంచి రాజయోగంలో ఉండగలుగుతుంది అంటే ఇదే ఇల్లు. అయితే ఈ ఇంటి నుంచి నేను ఇప్పుడు మాట్లాడుతున్న ఈ ఇంటికి ఎప్పుడు వచ్చానంటే జూలై 30వ తారీఖు 2024, అంటే నేను వచ్చి ఒక 20 రోజులు అయిపోయింది ఈ షూటింగ్ చేస్తున్నాను.
అవును,
అర్థం చేసుకోండి. అంటే ఈ ఇంటి నెంబర్ మారి వచ్చాను నేను, ఇంకా మా ఫ్యామిలీ ఇక్కడికి రాలే, ఇది ఆఫీస్ కోసం నేను ఇక్కడే ఉంటున్నాను.
ఆఫీస్ ఇది.
సో మొత్తం మీద అయితే నాకు ఈ 3 నంబరు చాలా అదృష్టాన్ని ఇచ్చింది, అపర కుబేరం చేసింది, హై పేడ్ numerology చేసింది.
ఓకే.
ఇంకేముంది ఇంతకన్నా సత్యం. అందుకోసం మీ జీవితంలో మీరు ఉత్తరానికి తీసుకున్నా, పడమరకు తీసుకున్నా, దక్షిణానికి తీసుకున్నా, దక్షిణానికి ఎక్కువ తీసుకున్నా నేను చెప్తున్నా, తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తూర్పు తీసుకున్నా, ఎనీ డైరెక్షన్ తీసుకున్నా ఖచ్చితంగా మీ ఇంటి నెంబరు మొత్తం కూడితే 3 వచ్చినా. ఇంకా మీకు చెప్తా చూడండి, మామూలు యోగం కాదు, ఇప్పుడు మీకు రహస్యం చెప్పబోతున్నాను, ఇప్పటివరకు చెప్పలేను కానీ మీకు ఒక యోగం చెప్తా చూడండి, మామూలు యోగం కాదు. మీ ఫ్లాట్ నంబరు, మీ ఇంటి నంబరు ఇలా ఉంటే మాత్రము, ఇదిగో ఇలా ఉన్నదనుకోండి, వావ్ అనాల్సిందే ఇంక, వావ్ వావ్ 102 రాజయోగము, రాజయోగం నీకు ఇంకా మామూలుగా ఉండదు రాజయోగం. లేదా 12 ఫ్లాట్ నంబరు మామూలు రాజయోగం కాదు ఇది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఇది రాజయోగం అంటారు. అలా అంటే మొత్తం కూడా 3 వస్తుంది, ఈడ 3 3 వస్తుంది. అరే గురువుగారు భలే ఉంది కానీ మరి 201, అరే ఏమవుతుంది 201 అవుతుంది, అది కూడా వేదిక్ న్యూమరాల్లో నంబర్ 1 మంచిది, చాలా రాజయోగాన్ని ఇస్తాయి ఈ ఫ్లాట్స్. ఇక నేను చెప్పిన తర్వాత వాళ్ళు ఎంత రేట్ వేస్తారో నాకు తెలియదు, నాకు తెలుసు.
మళ్ళీ ఇదొక బిజినెస్ స్టార్ట్ అవుతుందేమో.
నేను చెప్పగామో 102 102 నాకు నాకు ఇదేంట్రా బాబు, రాగంట్రా బాబు.
ఇంటి నెంబర్ ఎలా ఉన్నప్పటికీ ఫ్లాట్ నెంబర్ అది ఉంటే సూపర్గా ఉంటుంది.
నా ఫ్లాట్ నంబరు 102 201. ఇది చాలా అద్భుతాలు ఇస్తాయి మీ జీవితంలో, ఎందుకంటే 3 నెంబర్ వస్తుంది, గురువు అదృష్టం క్రియేట్ చేస్తాడు మీకు. సో ఇది పక్కా ప్రాక్టికల్, ఇది నేను అనుభవించాను. మళ్ళీ మూడో ఫ్లోర్లో ఉన్నానని చెప్పాను కదా, అపర కుబేర్నయ్యాను. ఈ గ్రౌండ్ ఫ్లోర్ కత్తినే ఆగమైంది, అందుకని ఇక్కడ గురికొచ్చేసేగా. సో ఇది పక్కా ప్రాక్టికల్ సబ్జెక్ట్, మీరు మిస్ అయితే నేనేం చేయలేను. నమ్మండి, నమ్మి తీరాల్సిందే, నమ్మకపోతే మీకు వేరే దారులు లేవు. గోల్డెన్ టైం స్టార్ట్ now అనడం నా యొక్క లక్ష్యం, మీకు లక్ష్యం కూడా. Thank you. Happy Bharat, happy world.
Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
So numerology college direct మనకి సెప్టెంబర్ 1కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు 1వ తారీఖు నుంచి.
ఓకే.
సో రోజు ఒక 40 నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. 10 గంటలు ఉంటాయి నెలలో.
Direct numerology classes, advance Vedic numerology September 1వ తారీఖు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
అక్టోబర్ 6వ తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే.
తర్వాత ఇక ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, yoga classes కూడా ఉన్నాయి.
Money power master class, yoga class, ఓకే.
సో మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సంప్రదించి చేసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, lucky mobile number గురించి, తర్వాత vehicle number, bank account number, ఇవన్నీ తెలుసుకోవచ్చు.
Lucky mobile numbers,
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలో చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప numerology అయినా, ఎంత గొప్ప వాస్తు పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.